అందరికీ నమస్కారం అండి. మనకు 16వ తారీఖు శుక్రవారము, రెండవ శుక్రవారము వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా. ఈ వరలక్ష్మి వ్రతానికి పసుబొట్టు ఎలా ఇవ్వాలి, వాయనం ఎలా ఇవ్వాలి అనే సంగతి నేను కొంచెము వివరంగా చెప్తాను. ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి అనుకున్నప్పుడు ఒక 2 జాకెట్ ముక్కలు, తర్వాత ఒక 2 తమలపాకులు, 2 వక్కలు, గాజులు అంటే ఒక డజన్ కావచ్చు, హాఫ్ డజన్ కావచ్చు, మనకు తోచినన్ని గాజులు అయితే పెట్టుకోవచ్చు. ఆ తర్వాత పువ్వులు, శనగలు, నానబెట్టి పెట్టిన శనగలు, తర్వాత పసుపు, కుంకుమ, ఒక పచ్చని దారము, ఇవన్నీ మనం వరలక్ష్మి వ్రతానికి నోముకైతే పెట్టుకుంటాము. వచ్చిన వాళ్లకు ముత్తైదువులందరికీ ఈ వాయనము ఇవ్వడానికి, తర్వాత మనము ప్రసాదంగా చేసుకున్న ప్రసాదాలు ఎన్ని ప్రసాదాలైనా సరే అది కొంచెము అది కొంచెము చొప్పున అంత కొద్దిగా ఒక బౌల్లో ఉంచుకొని ప్లేట్లోనే పెట్టి పండు ఫలము అన్నీ అమ్మవారికి ఎలా మనము అన్నీ సమర్పించుకుంటామో ఒక ముత్తైదువులకు కూడా అలాగే సమర్పించుకోవాలి. ముత్తైదువులు మనకు ఇంటికి పసుపు బొట్టుకొచ్చి వచ్చిందంటే లక్ష్మి కావచ్చు, ఆ తర్వాత ఆ గౌరీమాత కావచ్చు, మనము ఈ రకంగా అమ్మవారికి సమర్పించుకున్నామనే తృప్తి మనలో కలుగుతుంది. ఇది అమ్మవారికి ఎలా పెట్టుకుంటామో సేమ్ అలాగే ఈ వాయనం అయితే ఇచ్చుకోవాలి. ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనము అని ఇచ్చే మనిషి చెప్పాలి, తీసుకునే మనిషి పుచ్చుకుంటేనమ్మ వాయనము అని చెప్పి తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడే మనకు అమ్మవారికి తృప్తిగా మనం వాయనం ఇచ్చినట్లుంటుంది. ఆ తర్వాత ముందుగా రాగానే కాళ్ళకు పసుపు పెట్టాలి, నుదుట కుంకుమ పెట్టాలి, చెంపలకు గంధం పెట్టాలి, మంగళసూత్రాలకు పసుపునివ్వాలి, తప్పకుండా పసుపునివ్వాలి. మంగళసూత్రాలకు నానబెట్టిన కొద్దిగా వాటర్ వేసి పెట్టిన పసుపు అయితే పెట్టాలి. ఆ తర్వాతనే మనం వాయనం అనేది ఇచ్చుకోవాలి. ఇచ్చి వాయనం ఇచ్చి అమ్మవారికి పాదాలకు దండం పెట్టుకోవాలి. అది చిన్న వయసు వాళ్ళైతే ఇంకా మంచిది, ముత్తైదువులైతే ఇంకా మంచిది. ఎవరికైనా సరే అండి, పాదాలకు దండం పెట్టుకుంటే అమ్మవారు సాష్టాంగగా మనల్ని దీర్ఘ సుమంగళి భవ అని దీవించడానికి అమ్మ సిద్ధమై ఉంటుంది.
ఈ పండగ పర్వదినాల్లో వాయనం ఇచ్చుకునే పద్ధతి ఇదేనండి. ఎవరైనా సరే ఈ పద్ధతి ప్రకారమే ఇచ్చుకుంటారు. నేను చెప్పాను కదా, వీలైతే మీకు గొప్పగా పెట్టుకోవాలనుకుంటే ఒక చీర పెట్టుకోవచ్చు. అంటే చీర, 2 జాకెట్ ముక్కలు, చెప్పాను కదా, తమలపాకులు, ఒక్కలు, గాజులు, పువ్వులు, శనగలు, తన పసుపు, కుంకుమ ఇవన్నీ అమ్మవారికి ఒడి నింపి ఆ తర్వాత అమ్మవారి చేతిలో అక్షంతలు ఇచ్చి ఆ అమ్మవారి పాదాలు మొక్కినప్పుడు ఆ అక్షంతలు మన తలపైన వేయమని చెప్పాలి. తెలియని వాళ్ళకి చెప్తున్నా, తెలిసిన వాళ్ళైతే పెద్దవాళ్ళైతే అలాగ అనుభవం ఉంటుంది కదా. ఈ వ్రతం రోజు ఇలా చేస్తేనే అమ్మవారికి అయితే ఏమిటంటే మనకంటే అంటే ఇప్పుడు ఎవరైతే వ్రతం చేసుకుంటున్నారో వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే వాయనం ఇచ్చుకోవడానికి ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. తర్వాత మన ఇంటిలో తాంబూలం ఇచ్చుకున్నప్పుడు ముందుగా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి ఇవ్వాలి. మనం ఇంటిలో నోము నోసుకున్నప్పుడు చిన్నవాళ్ళు అంటే కోడలు కావచ్చు, కూతురు కావచ్చు, తల్లికి కానీ అత్తకు కానీ ఆ చిన్న మనిషి పెద్దవాళ్లకు ఇస్తే ఆ ముత్తైదువ అంటే అమ్మవారు లలితామాత కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, ఆమె పెద్ద పెద్ద వయసులో ఉన్నప్పుడు పెద్దవాళ్ళకే ముందు ఇవ్వాలి. తెలియక పొరపాటు అయ్యి కొంతమంది పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి ఇచ్చి అక్కడికే ఆపేస్తున్నారు. అలా కాదండి, ముందు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి ఇవ్వాలి. ఇంటిలో సంగతి చెప్తున్నా, బయట పసుబొట్టు గురించి కాదండి. ఇలా అయితేనే మనకు అమ్మ ఆశీస్సులు మనకు దక్కుతాయి. ఎందుకంటే చిన్న వయసు వాళ్ళు ముందు పెద్దవాళ్ళకి ఇస్తే ఐదోతనము జీవితాంతము మంగళకరంగా ఉంటుంది. ఎందుకంటే చిన్నవాళ్ళను పెద్దవాళ్ళు దీవిస్తే ఏమవుతుంది? పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని దీవించాలి. ఇది అసలు విషయము. ఇంటిలో చెప్పాను కదా, అది కోడలైనా సరే కూతురైనా సరే ముందు తన తల్లికైనా సరే అత్తకైనా సరే తను తాంబూలం ఇవ్వాలి, తను వాయనం ఇవ్వాలి. ఇదే అసలైన పద్ధతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. వరలక్ష్మి వ్రతము శుభాకాంక్షలు. 16వ తారీఖు వరలక్ష్మి వ్రతము, పౌర్ణమి ముందు వచ్చే రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతము చక్కగా జరుపుకోండి.